తాత వచ్చారు, అమ్మా నాన్న
ఆ. పప్పు బెల్లం తెచ్చారు.
బియ్యం తెచ్చారు,
ఉమ్, అమ్మా నాన్న వచ్చారు. పాలు పళ్ళు
పాలు పళ్ళు తెచ్చారు,
అక్కకు అన్నకు ఇచ్చి.
ఇచ్చారు,
God bless mummy, God bless mummy.
Bye bye mummy, bye bye daddy, bye bye teacher, bye bye help me ఆయే ఇటు మాకు హ్యాపీ. అదిగో మా ఊరు, అందమైంది మా ఊరు, ఇటు పట్టుకోయారు
ఉమ్. ఆ. గవిన్ కాళ్ళాడిచ్చు నడుమ చేపెట్టు. ఆ.
ఇన్ని వేస్తాయి.
ఆ, అదిగదిగో మా ఊరు,
అదిగదిగో మా ఊరు,
అందమైనది మా ఊరు. హాయ్ తీపి. ఆ. చెరుకు గడ తీపి. ఉమ్. అబ్బబ్బ పులు. ఆ, చింత. ఆ. చే ఆ. కాకరకాయ చేదు. అమ్మమ్మో కారం. ఆ, మిరపకాయ కారం. కాలాడిట్లా. ఉప్పనండి ఉప్పనా. ఆ, ఉప్పు గల్లు ఉప్పనా. రెయిన్ రింగ రింగ రోజెస్. అష బుష we all fall down.